భారత్ జైల్లో ఉన్న కరుడుగట్టిన ఉగ్రవాదులతో సంప్రదింపులు జరపడం కోసం పాక్ ఐఎస్‌ఐ కొత్త కుట్రలు పన్నుతున్నట్లు తెలుస్తోంది. డ్రగ్స్ మత్తులో లేదా మానసిక స్థితి సరిగా లేని వ్యక్తుల్లా నటిస్తూ గూఢచారులు భారత్లోకి చొరబడుతున్నట్లు సమాచారం. గడిచిన ఐదారు నెలల్లో దాదాపు పది మంది పీఓకే నుంచి భారత్లోకి ప్రవేశించినట్లు అధికారులు గుర్తించారు. వారు జమ్మూ, పంజాబ్, రాజస్థాన్లోని జైళ్లలో ఉన్నట్లు చెప్పారు. భారత్లోకి చొరబడిన పాకిస్తాన్ జాతీయులను ఐఎస్ఐ ఏజెంట్లుగా భద్రతా దళాలు అనుమానిస్తున్నాయి. ఇక్కడ జైల్లో ఉన్న పాక్ ఖైదీలకు కీలక సమాచారం చేరవేయడమే లక్ష్యంగా వీరు పనిచేస్తున్నట్లు సమాచారం. భద్రతా దళాలు అడిగే ప్రశ్నలకు ధీటుగా సమాధానమిచ్చి బయటపడే పద్ధతులపైన వీరు శిక్షణ పొందినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని అధికారులు చెబుతున్నారు. వీరు అనుమానాస్పద తీరు, తప్పించుకునే ధోరణి గమనిస్తే చొరబాటుదారుల వెనుక భారీ కుట్రకోణం ఉన్నట్లు అర్థమవుతోంది. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ ఉపయోగించే వీరి కుయుక్తులు బయటపడతాయన్న భయంతోనే ఐఎస్ఐ కొత్త దారులను అనుసరిస్తోందని చెప్పారు. ఈ చొరబాట్ల వ్యూహాల్లో మహిళలు, మైనర్లను కూడా పాక్ ఐఎస్ఐ ఉపయోగించుకున్నట్లు సమాచారం. డ్రగ్స్ స్మగ్లింగ్ కూడా వీరిని వాడుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇటీవల పంజాబ్లో పట్టుబడిన ఓ మైనర్ బాలుణ్ణి పాకిస్తాన్కు చెందినవాడిగా గుర్తించారు. ఉద్దేశపూర్వకంగానే అతడు దేశం దాటినట్లు సమాచారం. రాజస్థాన్లో ఈ మధ్య భద్రతా దళాలకు చిక్కిన ఓ పాకిస్తాన్ జాతీయుడు మతిస్థిమితం లేనట్లు కనిపించాడు. తనదైన శైలిలో ప్రశ్నించగా పాక్లోని ఇద్దరు డ్రగ్స్ స్మగ్లర్లు తనను ఏజెంట్గా పెట్టుకున్న విషయాన్ని బయటపెట్టాడు. భారత్లో అనేక మార్గాల ద్వారా కోవర్ట్ ఆపరేషన్ల కోసం పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తోంది. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల దశకాల్లో ఇరు దేశాల మధ్య నడిచే సంఘౌతా ఎక్స్ప్రెస్ను ఆధారంగా చేసుకుని ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడేది. సవారీ ఆపరేటర్ల పేరుతో డ్రగ్స్ అక్రమ రవాణా, జమ్మూ, పంజాబుల్లో ఉగ్ర కార్యకలాపాలకు నిధులు సమకూర్చడంలో ఈ సవారీ ఆపరేటర్లు కీలక పాత్ర పోషించినట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే అధికారుల చర్యలతో పాటు అనేక మందిని అరెస్ట్ చేయటం ద్వారా ఈ తరహా కార్యకలాపాలు గణనీయంగా తగ్గాయి. అయినప్పటికీ కొత్త మార్గాలు అన్వేషిస్తున్న పాకిస్తాన్ గూఢచారులు కొత్త వ్యూహాలు రచిస్తున్నట్లు తెలుస్తోంది.